ఆది గురువు ఆది వేల్పు ఆది పదము నీవే, అమ్మా నీ నామములు సహస్రములైనవే. ఆది గురువు ఆది వేల్పు ఆది పదము నీవే, అమ్మా నీ నామములు సహస్రములైనవే. జగన్మాతవైన జనయిత్రివైన లోకాలకు మూర్తులైన వారి మూలమైన అన్నియును నీవే అంతయును నీవే. ఆది గురువు ఆది వేల్పు ఆది పదము నీవే. ఏ జగములకు వెలుగులు నీ చిరునవ్వులు, ఆ జగములకే తెరపులు నీ క్రోధములు. జగములకు వెలుగులు నీ చిరునవ్వులు, ఆ జగములకే తెరపులు నీ క్రోధములు. తల్లి నీ నుదిటి తిలకమైనది రవిబింబము, మాతా నీ నగుమోమున కనిపించును విశ్వము. జననీ నీ శిరసపాయలు గంగా జలధారలు, అమ్మా నీ స్తన్యతార మాతృత్వపు బోధలు. నీ నోటి వాక్కులే వాగ్మయమై వెలసెను, నీ నిండు అభయము జగతి కది కవచము. ఆది గురువు ఆది వేల్పు ఆది పదము నీవే. ఏ శుభములకు గుర్తులు నీ చరణములు, ఈ లోకాలకు సూక్తులు నీ చలనములు. శుభములకు గుర్తులు నీ చరణములు, ఈ లోకాలకు సూక్తులు నీ చలనములు. అమ్మా అని పిలువగనే తరయించును జన్మము, తల్లి నీ విభవముల పులకించును హృదయము. మాతా నీ మమకారం పూర్వజన్మ పుణ్యము, జననీ నీ చూపులలో తొణికెను అమృతము. సృష్టి స్థితి లయములే నీకు నిత్య వినోదము, ప్రణవార్ణవ జనితము మాతా నీ స్నేహము. ఆది గురువు ఆది వేల్పు ఆది పదము నీవే, అమ్మా నీ నామములు సహస్రములైనవే. జగన్మాతవైన జనయిత్రివైన లోకాలకు మూర్తులైన వారి మూలమైన అన్నియును నీవే అంతయును నీవే.
ఆది గురువు ఆది వేల్పు ఆది పదము నీవే. ఏ.